Hi, welcome to Life Line. ఈ రోజు TV9 స్టూడియోలో ఉన్నారు doctor Lokesh from doctor Care homeopathy. ఇవాళ లైఫ్ లైన్లో మనం డిస్కస్ చేయబోతున్నాం ఆపరేషన్ లేకుండా మెడ నడుము నొప్పులకి సంబంధించి హోమియో ట్రీట్మెంట్ ఎంతవరకు హెల్ప్ అవుతుందో డాక్టర్ లోకేష్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు కూడా డాక్టర్ గారితో మాట్లాడాలనుకుంటే, డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే TV9 screen మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసుకోవచ్చు అండ్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. Hi sir, welcome to our studio.
Hello అండి.
డాక్టర్ గారు, మెడ నొప్పులు, నడుము నొప్పులు విపరీతంగా వింటున్నాం. స్ట్రెస్ కూడా వీటికి ఒక కారణం అనుకుంటే వీటిని ఎలా తగ్గించుకోవాలంటారు? సర్జరీస్ వరకు వెళ్ళే కేసెస్ కూడా చూస్తున్నాం. అసలు బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుందంటారు? ఎలాంటి లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్న వాళ్ళలో ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నారు?
అయితే నడుము నొప్పి, మెడ నొప్పి ఈ మధ్యకాలంలో ఈ కేసెస్ అనేది చాలా పెరిగిపోతూ ఉన్నాయని చెప్పుకోవచ్చు అనమాట. సో బేసిక్గా ఈ ప్రాబ్లం ఎందుకు వస్తాయి, ఎవరిలో వస్తాయి అని అంటే మనకు శరీరానికి ఒక ఆకృతినిచ్చేది ఒక వెన్నుపూస అనమాట. ఈ వెన్నుపూస లోపల మనకు మొదటగా మనకు నెక్ నుండి మొదలు పెడితే కింద బ్యాక్ వరకు కూడా వెన్నుపూసల మధ్యలో ఉన్నటువంటి డిస్క్లో కలిగేటువంటి మార్పుల వల్ల ఈ మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో బేసిక్గా ఏమవుతుందంటే మనకు cervical and thoracic and lumbar అని చెప్పేసి ఇట్లా మనకు స్పైనల్ కార్డ్ని డివైడ్ చేసినట్లయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. సో సర్వైకల్ రీజన్ లోపల అంటే మెడ భాగం లోపల కలిగేటువంటి మార్పుల వల్ల, అంటే మెడ భాగంలో ఉన్నటువంటి డిస్క్ లోపల కావచ్చు, మెడ భాగంలో ఉన్నటువంటి వర్టిబ్రా లోపల కావచ్చు, కలిగే మార్పుల వల్ల మనకు మెడ నొప్పి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా చూసినట్లయితే నడుము భాగం లోపల especially L1, L2, L3, L4, L5 and S1 ఈ రీజన్ లోపల కలిగేటువంటి డిస్క్ లోపల కలిగిన మార్పుల వల్ల కావచ్చు, లేదా వర్టిబ్రా వెన్నుపూసలో కలిగేటువంటి మార్పుల వల్ల కావచ్చు నడుము నొప్పి అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎవరిలో వస్తుంది ఎక్కువగా ఈ ఇబ్బంది అనేది అంటే నడుము నొప్పి, మెడ నొప్పి అనేది వయసుతో సంబంధం లేకుండా ఒకప్పుడు అంటే వయసు పైబడిన వాళ్ళ లోపల ఎక్కువ చూసేవాళ్ళం. అంటే 45, 50 దాటిన వాళ్ళ లోపల ఈ నడుము నొప్పి కానీ మెడ నొప్పి ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువ చూసేవాళ్ళం. ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా నడి వయసు లోపల అండ్ మిడిల్ ఏజ్ అందరి లోపల కూడా ఈ సమస్యలు చూస్తున్నాం. ఎందుకంటే మారుతున్నటువంటి జీవన శైలి, వారు చేస్తున్నటువంటి వర్క్ పరంగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఈ మెడ నొప్పి కానీ నడుము నొప్పి కానీ రావచ్చు. ఎస్పెషల్లీ నడుము నొప్పి విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే గంటల తరబడి ఒకే పొజిషన్లో కూర్చొని ఉంటారో, అంటే కంటిన్యూగా ఉదయం నుండి మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఒకే పొజిషన్లో కూర్చొని వర్క్ పరంగా కూర్చోవడం కావచ్చు, వేరే ఏ కారణం వల్ల ఒకే పొజిషన్లో కూర్చొని ఉండే వాళ్ళ లోపల నడుము నొప్పి అనేది త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెడ నొప్పి విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే సిస్టమ్ వర్క్ ఎక్కువ చేస్తారో కంటిన్యూగా, అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే కావచ్చు, మెడ భాగం లోపల ఎక్కువగా మెడ నరాల మీద ఒత్తిడికి లోనయ్యేలా కూర్చొని పనిచేసే వాళ్ళ లోపల మెడ నొప్పి, మెడ భాగం లోపల ఇబ్బందులు అనేది రావడం అనేది చూస్తుంటాం. వన్స్ మెడ నొప్పి స్టార్ట్ అయింది అని అంటే దానిలో భాగంగా మెడ భాగంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి నరాల ఒత్తిడికి లోనైనప్పుడు రెండు చేతులు అంటే మనకు బోత్ అప్పర్ లిమ్స్ అని చెప్పి చెప్తుంటాం. ఈ అప్పర్ లిమ్స్ మొత్తం కూడా లాగడం, గుంజడం, తిమ్మిరి రావడం ఇలాంటివన్నీ కూడా సర్వైకల్ స్పాండిలోసిస్ లోపల చూస్తుంటాం. సో ఎక్కువగా మెడ భాగం లోపల ప్రెషర్గా ఫీల్ అయ్యి వర్క్ చేయడం వల్ల మెడ నొప్పి, సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ నడుం భాగంలో ఉన్నటువంటి డిస్క్ లోపల చేంజెస్ వల్ల బ్యాక్ పెయిన్, దాంతోపాటు రెండు లోవర్ లింబ్స్ కాళ్ళు మొత్తం కూడా లాగడం, గుంజడం, తిమ్మిరి రావడం ఇలాంటి సమస్యలు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అదే
కాలర్ లైన్లో ఉన్నారు సార్, కాల్ తీసుకొని కంటిన్యూ చేద్దాం. జగిత్యాల నుంచి రజిత గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
హలో.
హలో అండి.
హలో డాక్టర్ గారు.
హలో చెప్పండి అమ్మా.
నాకు మెడ దగ్గర కొంచెం నడుము అరిగినట్టుగా ఉంది. సర్వికల్ స్పాండిలైటిస్ అన్నారు. అయితే అప్పుడప్పుడు నాకు ఇట్లా తల తిరుగుతున్నట్టుగా, నెట్టేస్తున్నట్టుగా, చేతులు కాళ్ళు ఇట్లా షివరింగ్ అవుతుంది. దీనికి ఏదైనా అంటే రెమెడీస్ అట్లా ఏమన్నా ఉన్నాయా, మెడిసిన్ కానీ?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మీ వయస్సు ఎంత ఉంటుంది? సుమారుగా ఎన్ని నెలలుగా వస్తుందా, సంవత్సరాల తరబడి ఈ నొప్పి ఇబ్బంది కలుగుతుందా?
దాదాపు 2 ఇయర్స్ నుంచి ఉందండి. 2 to 3 years నుంచి.
2 to 3 years అవుతుంది.
అప్పుడప్పుడు వస్తుంది, మధ్యలో తగ్గిపోతుంది, మళ్ళీ వస్తుంది.
ఓకే, ఏం చేస్తుంటారమ్మా మీరు?
ఎంప్లాయీనండి, bank employee.
Bank employee. Okay, ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
33 ఉంటుంది.
33 ఇయర్స్ ఉంది. ఓకే, సో దాదాపుగా 2 ఇయర్స్ నుండి 2 to 3 years నుండి మెడ నొప్పి, దాంతోపాటు తల తిరిగినట్టుగా ఉంటుంది, చేతులు మొత్తం లాగేసినట్టుగా ఉంటున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎస్పెషల్లీ సర్వైకల్ స్పాండిలోసిస్ ఉన్నప్పుడు ఈ సమస్య అనేది వస్తుందండి. సో మెడ భాగంలో ఉన్నటువంటి డిస్క్ లోపల కలిగేటువంటి మార్పుల వల్ల, అంటే బ్యాంక్ ఎంప్లాయ్ అని చెప్పి చెప్తున్నారు. సో ఎక్కువగా సిస్టమ్ వర్క్ చేయడం వల్ల కావచ్చు, లేదా పేపర్ వర్క్ చేయడం వల్ల, సో మెడ మీద ఎక్కువ మెడను బెండ్ చేసి మెడను ఎక్కువగా వంచి పని చేయడం వల్ల ఈ ఇబ్బందులు అనేవి కలుగుతాయండి. సో ఇవి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే రెగ్యులర్గా ఎవ్రీడే మార్నింగ్ కొంచెం నెక్ ఎక్సర్సైజెస్ అనేది చేయండి. దాంతోపాటు ఒకసారి ఆల్రెడీ 2 to 3 years అయిపోయింది కాబట్టి ఒకసారి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించండి. సో డిస్క్ లోపల ఎంతవరకు మార్పులు ఉన్నాయి, అవి డిస్క్ బల్జెస్ ఉన్నాయా, డిస్క్ ప్రొట్రూజన్ ఉందా, లేదంటే వర్టిబ్రా లోపల అరుగుదల ఏమైనా ఉందా, ఇవి చూసుకొని ప్రాపర్ కేర్ అనేది తీసుకొని మెడిసిన్స్ అనేది వాడినట్లయితే ఈ ఇబ్బంది అనేది ఫర్దర్గా పెరగకుండా ఉంటుంది, పూర్తి స్థాయిలో తగ్గడానికి ఉంటుంది. ఒకవేళ ఇదే కంటిన్యూ అవుతుంది, గిడినెస్ అనేది ఎక్కువ అవుతుంది అని అంటే ఫర్దర్గా ఖచ్చితంగా సర్జరీ చేసుకునే స్టేజ్ కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ 2 to 3 years అవుతుంది కాబట్టి ఒకసారి ఎంఆర్ఐ స్కానింగ్ చేసి మీ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కేర్ హోమియోపతిని సంప్రదించండి. సమస్య ఎక్కడుందో వివరించి మీకు ట్రీట్మెంట్ అందిస్తారండి.
కాలర్ లైన్లో ఉన్నారండి జనార్దన్ గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, నా వయసు 58 సంవత్సరాలు సార్.
ఓకే
నాకు సర్వైకల్ ప్రాబ్లము, లుంబార్ ప్రాబ్లము రెండు ఉన్నాయి సార్.
ఓకే
ఎంఆర్ఐ చూపిస్తుంటే డిస్క్ బల్జులు ఉన్నాయంట sir. L3, L4, L4, S1 కాడ కొంచెం వంపు ఉందంట సార్, వెన్నుపూస.
okay
దానివల్ల సయాటికా నర్వు కానీ కంపర్ అవుతుంది, ప్లస్ నడిచేదానికి ఇబ్బంది అవుతుంది సార్.
ఓకే అండి. సో ఇక్కడ వచ్చేసి వయసు రీత్యా 50 ప్లస్లో ఉన్నారు. ఆల్రెడీ స్కానింగ్ కూడా చేయించారు, ఎంఆర్ఐ కూడా చేయించారు. అండ్ L1 నుండి మొదలు పెడితే L5 వరకు అండ్ దాంతోపాటు S1 రీజన్లో ఉన్నటువంటి డిస్క్ లోపల ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. దాంతోపాటు సయాటికా సమస్య అని కూడా చెప్తున్నారు.
దాంతోపాటుగా మెడ నొప్పి అంటే సర్వైకల్ స్పాండిలోసిస్ కూడా చెప్తున్నారు. సో మీ కండిషన్కి వచ్చేసరికి సర్వైకల్ అండ్ లంబార్ స్పాండిలోసిస్ రెండు సమస్యలు కూడా ఉన్నాయి. సో ఇలాంటి సందర్భాల లోపల మల్టిపుల్ రీజన్ లోపల డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు సర్జరీ కంటే కూడా సేఫెస్ట్గా సేఫ్ మెథడ్ ఏంది అని అంటే మెడిసిన్స్ వాడుతూ ప్రాపర్ రెస్ట్ అనేది మెయింటైన్ చేసుకుంటూ అండ్ బ్యాక్ సపోర్ట్ ఉండేలాగా బ్యాక్ ఎల్ఎస్ స్పైన్ బెల్ట్ అనేది యూజ్ చేసుకుంటూ కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ లోపల కొన్ని మాడిఫికేషన్ చేసుకుంటే వితౌట్ సర్జరీ మనం పూర్తి స్థాయిలో దీన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో బిఫోర్ that ఏంటంటే రెగ్యులర్గా కొంచెం వాకింగ్ చేయండి. దాంతోపాటు పడుకున్నప్పుడు హార్డ్ సర్ఫేస్ అంటే మెత్తటి బెడ్ కాకుండా గట్టి బల్ల మీద కానీ నేల మీద కానీ పడుకోవడం అలవాటు చేసుకోండి. సో ఇవి చేస్తూ కొన్ని ఫుడ్ లోపల కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటూ మెడిసిన్స్ వాడినట్లయితే వితౌట్ సర్జరీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
కాలర్ లైన్లో ఉన్నారండి ప్రసన్న కుమార్ గారు. ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
సార్.
హలో, చెప్పండి సార్.
సార్, నా పేరు ప్రసన్న కుమార్ సార్, మాది Kadapa district Proddatur.
Okay sir.
Sir వచ్చేసి నా ప్రాబ్లం వచ్చేసి నాకు మెడ నొప్పి ఉంది సార్.
మెడ నొప్పి సుమారుగా ఎప్పటి నుండి ఉంది సార్ ఇది?
సార్ సంవత్సరం నుంచి ఉంది సార్ నాకు.
సంవత్సరం నుండి. ఓకే, ఏం చేస్తుంటారు సార్ మీరు?
సార్
వృత్తిరీత్యా మీరు ఏం చేస్తారు?
సార్ వృత్తిరీత్యా నేను చేయను 3 సంవత్సరాలు సార్, ఖాళీగా ఉన్నా. ప్రస్తుతానికి వేరే బిజినెస్ చూసుకుంటాను సార్.
ఓకే,
సార్ నాకు మెడ నొప్పి వచ్చి సంవత్సరం అయింది సార్.
సంవత్సరం అవుతుంది. ఓకే
నాకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి నొప్పి ఉండేది సార్.
ఓకే, ఎడం వైపు నొప్పిగా ఉంటుంది. ఓకే
నొప్పిగా ఉండేది ఒక సైడ్ సార్, పూర్తి మెడ నొప్పి కాదు
ఓకే అండి, చెప్పండి, వినిపిస్తుంది, క్లియర్గా చెప్పండి.
సార్. అది మెల్లిమెల్లిగా ఏమైందంటే పెరిగి పెరిగి ఒక సైడ్ పూర్తిగా లెఫ్ట్ సైడ్ బెండ్ అయిపోతుంది సార్. ఇట్లా
ఓకే, ఒక సైడ్ పూర్తిగా బెండ్ అయినట్టుగా అనిపిస్తుంది. ఓకే
అయిపోతుంది సార్, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
ఓకే
ఇక్కడ లోకల్లో వచ్చేసి ప్రొద్దుటూరు దగ్గర మేము ఆర్థోపెడిక్ దగ్గర చూపించుకుంటున్నాం సార్. ఇక్కడ వచ్చేసి వేరే డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే
ఓకే అండి. సో వచ్చేసి మీరు
ఆ సార్ వచ్చేసి నాకు ఎంఆర్ఐ తీపిచ్చి ఒక 8 నెలలు ట్రీట్మెంట్ ఇచ్చినాడు.
ఓకే
ఇచ్చిన తర్వాత హైదరాబాద్ రాసిస్తాను, ఇంజక్షన్ వేయించుకుంటావా అంటే సర్లే అని ఇంజక్షన్ యశోదకు వచ్చి ఇంజక్షన్ వేయించుకున్నాను సార్.
ఓకే అండి. సో ఇక్కడ వచ్చేసి విషయం వచ్చేసి సర్వైకల్ స్పాండిలోసిస్ అండి. మీ విషయం లోపల ఒకవైపు ఎడం వైపు వంగినట్టుగా అయిపోవడం, కంటిన్యూగా నొప్పి రావడం, దాంతోపాటు మెడభాగం లోపల నొప్పిగా రావడం, ఇవన్నీ ఏంటంటే సర్వైకల్ స్పాండిలోసిస్ సంబంధించినటువంటి లక్షణాలు. ఇది ఎందుకు వస్తుంది బేసిక్గా అంటే మెడభాగంలో ఉన్నటువంటి C1, C2, C3, C4, C5, C6, C7 ఈ రీజన్లో ఉన్నటువంటి వర్టిబ్రా అంటే వెన్నుపూస లోపల కావచ్చు, లేదా వెన్నుపూసల మధ్యలో ఉన్నటువంటి డిస్క్ లోపల కావచ్చు, కలిగేటువంటి మార్పుల వల్ల ఈ ఇబ్బంది అనేది వస్తుందన్నమాట. సో బేసిక్ కాజ్ ఏంటి ఇవి డిస్క్ లోపల ప్రాబ్లమ్స్ రావడానికి అని అంటే మన శరీరం లోపల ఆల్ ఆఫ్ సడన్గా కాల్షియం డెఫిషియన్సీ కావచ్చు, విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కావచ్చు, లేదా నెక్ ఇంజురీస్ సడన్గా ఏదైనా యాక్సిడెంటల్ ఇంజురీస్ వల్ల కావచ్చు, ఈ మెడ భాగంలో ఉన్నటువంటి వర్టిబ్రా లోపల కలిగేటువంటి మార్పుల వల్ల మీరు చెప్పినటువంటి సమస్యలన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ మెడిసిన్స్ వాడాను బట్ తగ్గలేదు అని చెప్పి చెప్పారు. బట్ ఒకసారి హోమియోపతి మెడిసిన్స్ వాడండి, ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో సివియర్గా ఉన్నా కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ లోపల డిస్క్ లోపల ప్రాబ్లం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా without surgery, without complication, without any pain killers homeopathy medicine ద్వారా పూర్తిగా తగ్గించుకోవడానికి అయితే అవకాశం ఉంటుందండి.
ఎస్ డాక్టర్ గారు, బ్యాక్ పెయిన్ని నెగ్లెక్ట్ చేస్తే అది సయాటిక్కి కారణం అవ్వచ్చా?
ఖచ్చితంగా. సో మనకు నడుం నొప్పి అనేది చాలామందిలో చూస్తూ ఉంటాం. ఏదైనా చిన్నపాటి వర్క్ చేసినా కానీ, ఏదైనా ప్రయాణం చేసినా కానీ, ఇంట్లో ఏదైనా చిన్న పని చేసినా కానీ ఇమీడియట్లీ బ్యాక్ పెయిన్ రావడం, కొంత రెస్ట్ తీసుకుంటే ఇమీడియట్లీ తగ్గిపోవడం అనేది చాలామంది లోపల చూసేటువంటి విషయమే. బట్ ఎప్పుడైతే బ్యాక్ పెయిన్ కంటిన్యూగా 2 నెలలు 3 నెలలు కంటిన్యూగా వస్తుంది, టెంపరీగా ఏదో మెడిసిన్స్ వాడినప్పుడు తగ్గుతుంది, అండ్ పెయిన్ కిల్లర్ వాడినప్పుడు తగ్గుతుంది, రెస్ట్ తీసుకున్నప్పుడు తగ్గుతుంది, సేమ్ థింగ్ రిపీట్ అవుతుంది అన్న సందర్భాల లోపల అది ఎందుకు వస్తుంది అంటే నడుము భాగం లోపల ఏదైనా డిస్క్ లోపల చేంజెస్ వల్ల ఈ నడుము నొప్పి వస్తుందా, లేదా అక్కడ ఉన్నటువంటి నరువు కంప్రెషన్ వల్ల ఇబ్బందులు వస్తున్నాయని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో వన్స్ ఈ నొప్పిని మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే మీరు అన్నట్టుగా సయాటికా ప్రాబ్లమ్కి దారి తీయడానికి అవకాశం ఉంటుంది. ఈ సయాటికా అంటే ఏంటి అని అంటే మన బ్రెయిన్ నుండి మొదలు పెడితే కాళ్ళు, రెండు కాళ్ళు బొటనవేలు వరకు ఉండేటువంటి శరీరంలో ఉన్నటువంటి అతిపెద్ద నరం సయాటికా నరం అని చెప్పి చెప్తుంటారు అనమాట. సో ఈ సయాటికా నరం అనేది నడుం భాగం లోపల L1, L2, L3, L4, L5, S1 region లోపల ఎక్కడైనా కానీ కంప్రెషన్కి అంటే ఒత్తిడికి లోనైనట్లయితే అప్పుడు సయాటికా సమస్యలు మొదలవుతుంది. ఈ సయాటికా లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కుడివైపు కావచ్చు, ఎడమ వైపు కావచ్చు, కుడి కాలు కావచ్చు, ఎడమ కాలు కావచ్చు, ఆల్ ఆఫ్ సడన్గా కొద్ది దూరం నడిచిన వెంటనే వెనుక నుండి ఎవరో పట్టి లాగేసినట్టుగా ఉండడం, కొద్ది దూరం నడిచిన వెంబడే గట్టిగా కాలు పిక్కలు అనేది పట్టేసినట్టుగా ఉండడం, రాత్రి వేళలో కాలు మొత్తం కూడా లాగేసినట్టుగా ఉండడం, కాళ్ళు మొత్తం కూడా ఆల్ ఆఫ్ సడన్గా కాళ్ళలో ఉన్నటువంటి వేలు మొత్తం కూడా పట్టేసినట్టుగా ఉండడం, ఇవన్నీ కూడా సయాటికాకు సంబంధించినట్టు లక్షణాలు అనమాట.
సార్ డాక్టర్ గారు, లుంబార్ స్పాండిలైటిస్ గురించి మాట్లాడుకుంటే దీని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, ఎలా గుర్తించాలంటారు? డయాగ్నోస్ చేసిన తర్వాత ఒకవేళ కన్ఫర్మ్ అయితే ఎలాంటి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బెటర్ అంటారు?
సో లంబార్ స్పాండిలోసిస్ అనేది అనేసరికి చూసేసరికి మనకు నడుము భాగం లోపల కంటిన్యూగా ఒక 2 to 3 months నుండి కంటిన్యూగా బ్యాక్ పెయిన్ వస్తుంది అన్నప్పుడు దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ చేయడంలో భాగంగా ఎంఆర్ఐ కానీ ఎక్స్రే కానీ చేయడం వల్ల మనకు L1, L2, L3, L4, L5 and S1 రీజన్లో ఉన్నటువంటి డిస్క్ లోపల మార్పులు ఏమున్నాయి, ఒకవేళ డిస్క్లో మార్పులు ఉన్నాయా లేదా వర్టిబ్రాలో మార్పులు ఉన్నాయా, అక్కడ నరువు కంప్రెషన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందనేది మనకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో ఈ క్లారిటీ వచ్చాక ఏంటంటే మనకు నరువు కంప్రెషన్ ఎక్కడ జరుగుతుంది, వాటికి రిలేటెడ్గా ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే అక్కడ నరం మీద ఒత్తిడి అనేది కొంతవరకు తగ్గుతుందనేది మనకు తెలుసు అనమాట. సో వాటికి రిలేటెడ్ కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి మనం పేషెంట్కి అడ్వైజ్ చేస్తాము. దాంతోపాటు ఒకవేళ సెంట్రల్ ఒబేసిటీ అంటే పొట్ట చుట్టూ కొవ్వు ఎక్కువ పేరుకొని ఉన్నా కానీ దానివల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే కంటిన్యూగా ప్రయాణాలు చేస్తుంటారో వాళ్ళ లోపల కొన్ని సమస్యల వల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎలాంటి మేనేజ్మెంట్ అంటే మెడిసిన్స్తో పాటు ఏమి చేయాలి, ఏమేమి చేయకూడదు, ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకోకూడదు అనేది కూడా మనం వాళ్ళకి పూర్తిగా వివరిస్తాను అనమాట. సో కొందరి లోపల ఏంటంటే calcium deficiency, vitamin D deficiency వల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ డెఫిషియన్సీకి రిలేటెడ్గా వాటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ అనేది మనం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో డిఫరెంట్ కాజెస్ అంటే బ్యాక్ పెయిన్ అంటే ఓన్లీ పర్టికులర్గా ఓన్లీ ఫుడ్ రిలేటెడ్గా calcium deficiency, vitamin D deficiency వల్ల మాత్రమే రాదు. సో కొన్ని రకాలైనటువంటి ఇంజురీస్, ఆల్ ఆఫ్ సడన్గా కింద పడడం, నడుము భాగం లోపల దెబ్బ తగలడం, దానివల్ల కూడా బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో కాజ్ ఏంటి, దేనివల్ల బ్యాక్ పెయిన్ వస్తుందని చూసుకొని దానికి రిలేటెడ్గా మెడిసిన్స్ అనేది అందిస్తూ దాంతోపాటు ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదని మనము పేషెంట్కి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల ఈ బ్యాక్ పెయిన్ ఫర్దర్గా పెరిగిపోకుండా అండ్ కంటిన్యూగా ఏ చిన్న పని చేసినా కానీ ఇమీడియట్లీ బ్యాక్ పెయిన్ రాకుండా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఫర్దర్గా సర్జరీ వరకు వెళ్లకుండా దాన్ని ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఎస్ డాక్టర్ గారు, చాలా వరకు కూడా చాలా కేసెస్లో మనం చూస్తుంటాం ఇంకా వేరే ఆప్షన్ లేదు, సర్జరీ చేయమంటున్నారు అని, బట్ హెసిటేట్ అవుతుంటారు లైక్ సర్జరీ చేయించుకోవడానికి. అలాంటి వాళ్ళకి సెకండ్ ఒపీనియన్లో హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే ఎంతవరకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి?
ఖచ్చితంగా అండి. ఇక్కడ మనం చూసినట్లయితే బ్యాక్ పెయిన్ అంటే చాలామంది సర్జరీ చేయించుకోవాలంటే భయపడే వాళ్ళు కొంతమంది ఉంటే, అండ్ సర్జరీ చేసుకుంటేనే పూర్తిగా తగ్గిపోతుంది అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో బ్యాక్ పెయిన్ రాగానే ఏదో డిస్క్ లోపల మార్పులు ఉన్నాయి, ఇమీడియట్లీ సర్జరీ చేసుకోవాలని కొంతమంది అనుకుంటారు. బట్ సర్జరీకి భయపడే వాళ్ళు కూడా కొంతమంది చాలామంది ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే దాని లోపల బ్యాక్ పెయిన్ సివియారిటీ ఎప్పటి నుండి, ఎన్ని రోజులుగా ఉంది అనేది దాని మీద డిపెండ్ అయిపోయి మనం ఈ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అనేది ఉంటుందన్నమాట. సో బేసిక్గా దీని లోపల ఎప్పుడు సర్జరీ అవసరం పడుతుందనంటే మనకు నడుం భాగంలో ఉన్నటువంటి వర్టిబ్రా లోపల అండ్ వాటి మధ్యలో ఉన్నటువంటి డిస్క్ అనేది ఏంటంటే ఒక స్పాంజ్ లాగా ఉండి, ఒక కుషన్ లాగా ఉండి మనిషి ముందుకు వెనక్కి వంగుతున్నాడు, ఒకవైపు నుండి ఒకవైపు టర్న్ అయి చూడగలుగుతున్నాడంటే దాని కారణం మనం వర్టిబ్రా లోపల ఉన్నటువంటి వెన్నుపూసల మధ్యలో ఉన్నటువంటి డిస్క్ అన్నమాట. సో ఈ డిస్క్ లోపల కలిగేటువంటి మార్పులు డిస్క్ బల్జ్ కావచ్చు, లేదా హెర్నియేటెడ్ డిస్క్ కావచ్చు, డిస్క్ ప్రొట్రూజన్ కావచ్చు, వీటి వల్ల మనకు బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ డిస్క్లో మార్పులు ఏ విధంగా ఉంటాయంటే మైల్డ్ డిస్క్ బల్జ్ అని, మోడరేట్ డిస్క్ బల్జ్ అని, సివియర్ డిస్క్ బల్జ్ అని ఈ విధంగా ఉంటాయన్నమాట. సో మొదటగా అంటే బ్యాక్ పెయిన్ మొదలైన దశ లోపల ఏమవుతుందంటే మైల్డ్ డిస్క్ బల్జ్ అనేది ఉండడానికి అవకాశం ఉంటుంది. సో ఆ స్టేజ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా సర్జరీ పూర్తి స్థాయిలో ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మోడరేట్ అండ్ సివియర్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మరి సర్జరీ లేకుండా ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుందంటే ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ ఆ ట్రీట్మెంట్ డ్యూరేషన్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే ఏంటంటే ఇమీడియట్లీ బ్యాక్ పెయిన్ వచ్చిన తర్వాత వితిన్ 1 or 2 months లోపల తగ్గట్లేదు అని అంటే హోమియోపతి మెడిసిన్స్ అనేది స్టార్ట్ చేస్తే ఇమీడియట్లీ తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంవత్సరాల తరబడి ఇందాక మనం కాలర్లో చూస్తున్నాం, ఒకరికి 2 years, ఒకరు 3 years, ఒకరు 4 years ఈ విధంగా చెప్తూ వచ్చారు. So 2 to 3 years time waste చేయడం వల్ల డిస్క్ లోపల మార్పులు అనేది ఎక్కువగా అవుతాయి. సో అది సివియర్ స్టేజ్కి వెళ్ళిపోయి సర్జరీ స్టేజ్ వరకు ఉన్నప్పుడు, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు తిరిగి నార్మల్ స్థాయికి తీసుకురావడానికి మనం ట్రీట్మెంట్ కూడా ఎక్కువ రోజులు వాడాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో అందరు ఏమనుకుంటారంటే హోమియోపతి మెడిసిన్స్ వాడితే స్లోగా ఉంటుంది, ఇమీడియట్లీ తగ్గదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. బట్ సివియారిటీ పెరిగిపోయిన తర్వాత ఏ మెథడ్లో అది హోమియోపతి కావచ్చు, మిగతా మెథడ్ లోపల కావచ్చు, ట్రీట్మెంట్ ప్రకారంగానే తగ్గాలంటే టైం అనేది ఎక్కువ పడుతుంది. సో ఇమీడియట్గా పెయిన్ స్టార్ట్ అయింది, ఇమీడియట్లీ హోమియోపతి డాక్టర్ని అప్రోచ్ అయ్యి డాక్టర్ కేర్లో అప్రోచ్ అయినట్లయితే ఇమీడియట్లీ మనం దాన్ని తగ్గించడానికి తక్కువ డ్యూరేషన్లో పూర్తిగా without surgery, without complication, without any pain killers and without any bed rest మనం కంప్లీట్గా క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
డాక్టర్ గారు, not only back pain, neck pain గురించి కూడా చాలా ఎక్కువగా వింటున్నాం. జనరల్గా మీరు చూసిన కేసెస్లో ఎలాంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా నెక్ పెయిన్ ప్రాబ్లమ్స్ వింటున్నారు?
అంటే ఈ మధ్యకాలం లోపల చాలా మంది లోపల చూస్తున్నాం నెక్ పెయిన్ అనేది వయసుతో సంబంధం లేకుండా 18, 19, 20 ఈ వయసు లోపల కూడా ఎక్కువ చూస్తున్నాం. దానిగల కారణాలు ఏంటి అని అంటే వాళ్ళు మొబైల్ యూసేజ్ ఎక్కువగా ఉండడం కావచ్చు, ల్యాప్టాప్లో ఎక్కువ వర్క్ చేయడం వల్ల కావచ్చు, సిస్టమ్ వర్క్ ఎక్కువ చేయడం వల్ల కావచ్చు, ఇలాంటి కారణాల వల్ల కూడా ఈ నెక్ పెయిన్ అనేది రావడానికి చిన్న ఏజ్ లోపల కూడా రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అండ్ దీంతోపాటు ఎక్కువగా బైక్ రైడింగ్ చేసేటప్పుడు ప్రాపర్ పొజిషన్లో కూర్చోకపోవడం వల్ల కూడా నెక్ అండ్ బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో డ్రైవర్స్ కావచ్చు, సిస్టమ్ వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, ప్రాపర్ పొజిషన్లో కూర్చొని వర్క్ చేయడం వల్ల ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ అనేది అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ నెక్ పెయిన్ వచ్చింది అని అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా కారణం ఏంటి, దేనివల్ల వస్తుంది, మన శరీరం లోపల విటమిన్ డి డెఫిషియన్సీయా, కాల్షియం డెఫిషియన్సీయా, దేనివల్ల వస్తుందని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొందరు లోపల ఏంటంటే కొన్ని హార్మోనల్ చేంజెస్ వల్ల కూడా ఆల్ ఆఫ్ సడన్గా వెయిట్ గెయిన్ అయిపోయి దానివల్ల కూడా back pain and neck pain అనేది రావడం కూడా చూస్తుంటాం. కొందరు లోపల ఏంటంటే రిమేటెడ్ ఆర్థరైటిస్కి రిలేటెడ్గా సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది, లంబార్ స్పాండిలోసిస్ అనేది కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కొందరు లోపల ఏంటంటే పార్ట్స్ డిసీజ్ అంటే ట్యూబర్క్లోసిస్ ఆఫ్ స్పైన్, అంటే మనం వెన్నుముకకు సంబంధించినటువంటి ట్యూబర్క్లోసిస్ రావడం వల్ల ఇన్ఫెక్షన్ ద్వారా కూడా మనకు back pain and neck pain అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, అంటే అందరిలో సేమ్ కాజ్ వల్ల, ఒకే కారణం వల్ల అందరి లోపల మెడ నొప్పి, నడుము నొప్పి వస్తుందని చెప్పడానికి లేదనమాట. సో వచ్చినటువంటి డ్యూరేషన్ ఏంటి, ఎక్కడ పెయిన్ వస్తుంది, దాని ద్వారా మనము ప్రాపర్గా ఎగ్జామినేషన్ చేసిన తర్వాత కారణం ఏంటి అనేది తెలుసుకోవడానికి కొంతవరకు అవగాహన వస్తుందన్నమాట.
ఎస్ డాక్టర్ గారు, జనరల్గా మీరు చూస్తున్న కేసెస్లో లైక్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మొబైల్ ఫోన్ యూసేజ్ కానీ ఇలా చేసే వాళ్ళకి ఏమైనా సపరేట్ ఎక్సర్సైజెస్ ఏమైనా ఉంటాయా డాక్టర్ గారు? Because కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న వాళ్ళలో ఎక్కువగా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ గురించి వింటున్నాం.
అవునండి,
వాళ్ళకి కొంత 10 minutes break తీసుకోవడం కానీ ఏమైనా రిలీఫ్ కోసం ఏమైనా చేయొచ్చు అంటారా ఎక్సర్సైజెస్?
ఖచ్చితంగా. సో ఇప్పుడు ఎవరైతే గంటల తరబడి ఒకే పొజిషన్లో కూర్చొని వర్క్ చేసే వాళ్ళ లోపల, అంటే కూర్చోవడం తప్పు అని నేను అనను, ఎందుకంటే వాళ్ళు చేయాలంటే కూర్చొని ఉండాలి. బట్ అలాంటి వాళ్ళ లోపల బ్యాక్ పెయిన్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే, ఎవరైతే కంటిన్యూగా ఒక పొజిషన్లో కూర్చుంటారో అట్లీస్ట్ ఒక 30 minutes ఒకసారైనా వాళ్ళ పొజిషన్ చేంజ్ చేస్తూ అట్లీస్ట్ ఒక 10 అడుగులు అటు ఇటు నడవడం, మళ్ళీ కూర్చోవడం, అలా చేయడం వల్ల కొంతవరకు బ్యాక్ పెయిన్ అనేది రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఎక్కువగా మొబైల్ యూజ్ చేయాలి తప్పదు, ఆ వర్క్ అది మొబైల్ తోటే చేయాలి అనే వాళ్ళు కంటిన్యూగా రెగ్యులర్గా రోజు మార్నింగ్ ఖచ్చితంగా neck exercises, rotations, round rotations, side by side rotations అనేది చేయడం వల్ల కొంతవరకు మెడ మీద ఒత్తిడి అనేది, మెడ భాగంలో ఉన్నటువంటి డిస్క్ మీద ఒత్తిడి అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొందరు లోపల ఏంటంటే విటమిన్ డి, కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా మనకు back pain and neck pain అని రావడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళ లోపల ఏంటంటే కాల్షియం ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు అంటే లీఫీ వెజిటబుల్స్ కావచ్చు, బాయిల్డ్ ఎగ్స్ కావచ్చు, బోన్ సూప్ కావచ్చు. వెజిటేరియన్స్లో అయితే ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం, నాన్ వెజ్ తినే వాళ్ళు అయితే ఇలాంటివి, వెజిటేరియన్ అయితే మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల calcium and vitamin D deficiency రాకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ విధంగా డెఫిషియన్సీ ఉంటే దానికి రిలేటెడ్ కొన్ని మార్పులు చేసుకోవాలి. అండ్ ఎక్కువగా ఒకే పొజిషన్లో కూర్చున్న వాళ్ళు కొన్ని ఎక్సర్సైజ్ చేసుకోవడం, ఇలాంటి చేసుకోవడం వల్ల బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ రాకుండా కొంతవరకు అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఎస్ సార్. డాక్టర్ గారు, జనరల్గా స్ట్రెస్ ఎక్కువగా ఉన్నప్పుడు విపరీతమైన నెక్ పెయిన్ గమనిస్తుంటాం అండ్ హెడేక్ కూడా ఉంటుంది.
అవును,
అండ్ ఇంకొంతమందిలో ఎక్కువగా బ్యాక్ పెయిన్ ఉంటుంది. స్ట్రెస్ తగ్గించుకుంటే ఇవన్నీ తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా. సో ఇక్కడ ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే సైకలాజికల్ ఒరిజిన్ కూడా ఉంటాయన్నమాట. సో ఎక్కువగా స్ట్రెస్కి లోనైనా కానీ, యాంగ్జైటీకి లోనైనా కానీ, స్లీప్ ప్రాపర్గా లేకపోవడం వల్ల కావచ్చు, అండ్ రెస్ట్లెస్నెస్ అని చెప్పేసి చెప్తుంటారు అనమాట. ఈ రెస్ట్లెస్నెస్ వల్ల ఏమవుతుందంటే బాడీ పూర్తిగా శరీరంలో ఉన్నటువంటి ప్రతి కండరం కూడా చాలా వీక్గా అనిపించడం, దానివల్ల బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో కొందరి లోపల ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది ఒకే వైపుగా వస్తుంటుంది, అది చాలామంది నెగ్లెక్ట్ చేస్తుంటారు. దానిలో ఏంటంటే కొన్ని సందర్భాల్లో రీనల్ క్యాలిక్యులై, కిడ్నీ లోపల స్టోన్స్ ఉన్న సందర్భాల్లో కూడా ఒకే వైపు కూడా బ్యాక్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో బ్యాక్ పెయిన్ అంటే అది స్పాండిలోసిస్ వల్లనే వస్తుందని మాత్రం అనుకోవద్దు. మిగతా కారణాలు ఏమైనా ఉన్నాయా, గాల్ బ్లాడర్లో స్టోన్ ఏదైనా ఉందా, లేదా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, వీటిని కూడా మనం పరిగణలోకి తీసుకొని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట.
రైట్, thank you doctor గారు, thanks for being here. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి TV9.